అత్యధికంగా పూజలందుకునే హిందూ దేవుళ్లలో ఆంజనేయుడు కూడా ఒకరు. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది హనుమంతుడిని పూజిస్తారు. నిస్వార్థమైన, గుండె ధైర్యం కలిగిన అతని కథలను తరాలుగా చెప్పుకుంటున్నారు. హనుమ చిరంజీవి అయి ఇప్పటికీ హిమాలయాల్లో జీవించి ఉన్నట్లు కొన్ని రుజువులు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించిన ఓ ఫోటో ఆన్లైన్లో ఇప్పుడు వైరల్గా మారింది. అతడు హిమాలయ పర్వతాల్లో తిరుగుతున్నట్లు ఇది రుజువు చేస్తోంది. హనుమంతుని భక్తుడైన ఒక వ్యక్తి మానస సరోవరం యాత్ర బృందంతో పాటు వెళ్ళాడు. దగ్గరలోని గుహను సందర్శిస్తుండగా అనుకోకుండా హనుమంతుడి ఆకారంలోని ఓ వానరాన్ని గుర్తించాడు. దాన్ని తన కెమెరాలో బంధించాడు. అయితే ఆ వ్యక్తి హఠాత్తుగా యాత్ర మధ్యలోనే మరణించాడు. ఇది జరిగిన తర్వాత అతడి స్నేహితులు కెమెరాలోని రీల్ డెవలప్ చేయించినప్పుడు హనుమంతుడి ఫోటోను గుర్తించారు. ఆంజనేయుడు ఇప్పటికీ సజీవంగా ఉన్నట్లు ఈ ఫోటోనే నిదర్శనం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.